Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఈరోజు సండే స్పెషల్ ఏం చేస్తున్నావు? Sunday special.
Happy birthday Ammu.
Thank you, thank you. ఇగో నాకు బర్త్డే కోసం అని ఇవన్నీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఏమేం చేస్తున్నారో చూద్దాం.
Happy birthday daddy.
Okay, thank you Teju. ఇటు వచ్చేసి సేమియా, అయ్యే సేమియా చేసిర్రు. ఇటు బగారా రైస్ కూడా అయింది. ఇటు వచ్చేసి ఇంకా ఉల్లిగడ్డలు ఉన్నాయి. ఏం చేస్తారు, ఏం చేస్తారు? వావ్, ఇదైతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదైతే నా బర్త్డేకి ఇది కూడా చేస్తారు అనుకోలేదు నేనైతే. Wow, thank you, thank you.
Morning tiffin
Morning tiffin కోసమని అది చేసినమాట. ఇటు వచ్చేసి చికెన్ కర్రీ, చికెన్ కడుతుంది ఇప్పుడే. ఓకే, ఇగోండి చికెన్. ఏమేం చేస్తున్నావు అమ్మ చికెన్ తోటి?
fry and curry.
అంతేనా? రెండేనా? ఏం చేయరా చికెన్ తోటి?
కూర వేసి
ఓ వావ్, మావిడ జోకేసింది ఫ్రెండ్స్, నవ్వండి. కూర చేస్తారంట చికెన్ తోటి.
వాళ్ళందరూ తిన్నా మేము
Friends, surprise ఏదో తెలిసేసిందా ఫ్రెండ్స్?
తెలిసేసింది వాళ్ళకి, తెలిసింది వాళ్ళకి.
మా డాడీ బర్త్డే.
ఆల్రెడీ మమ్మీ చెప్పేసింది రా బాబు.
చెప్పేసి
ఓకే, ఇవన్నీ ప్రిపేర్ చేస్తుంది, రెడీ. ఇంకా ఇప్పుడే ఇదైతే అనమాట రైస్ అయింది.
గుడికి పోయి కొబ్బరికాయ తెచ్చుకున్నా.
ఏం ఆడుతుంది మన పొగలు వస్తున్నాయి.
బంద్ చేసిన కదా.
బంద్ చేసినావా? ఓకే, చూడలే. ఓకే, బంద్ చేసింది.
గుడికి పోయి కొబ్బరికాయ
అవును, ఇప్పుడే గుడికి పోయి వచ్చినాం. హనుమాన్ టెంపుల్ పోయి వచ్చినాం. పెద్ద హనుమాను, బాగుంది టెంపుల్. ఎట్లా ఉందమ్మ టెంపుల్? పెద్ద టెంపుల్ మస్తు ఉంది. మీకు వీడియో పెడతా, లైట్గా చూడండి వీడియో. ఇటు కొబ్బరికాయ మామిడి కొట్టినమాట కొబ్బరికాయ ఈరోజు తేజు కొట్టిండు. హనుమాన్ ఎట్లా ఉంది తేజు? హనుమాన్ టెంపుల్
వస్తుంది. ఇంకా పెద్దగా ఉంటే అయిపోతుండే.
ఇంకా పెద్ద టెంపుల్ లేవు మన నల్గొండ.
ఏం కొడుతున్నావు ఇప్పుడు?
పెద్ద హనుమాన్ టెంపుల్ బాగుంది. అది ఇంకా కోకోనట్ వాటర్ తెచ్చినాం కొంచెం ఎనర్జీ కోసం. కొట్టుకొని తిన్న బయట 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 ఇక్కడ దుమ్ము పడుతుంది, బయట కొట్టుకొని తిప్ప. బర్త్డే డ్రెస్ నిన్న సాయంత్రం పోయి కొనుక్కున్నాం, సారీ నైట్ పోయి కొనుక్కున్నాం అట సెట్.
నైట్
ఓకే, ఇట్లనే ఇవన్నీ చేస్తున్నామట. కొంచెం హెల్ప్ చేసాక మా ఆవిడకి, ఇంకంటే వేరే పని కూడా ఉంది కాబట్టి ఇంకా ఇవి ఫినిష్ అయిపోతే అవి ఆ పని చేసుకుంటాం. ఇంకా ఇవి తొందరగా హెల్ప్ చేస్తే అవుతుంది అన్నమాట. ఓకే, స్కిప్ చేయకుండా చూడండి. సాయంత్రం వేరే ఉంటుంది, మళ్ళీ వేరే లెవెల్లో ఉంటుంది మళ్ళీ వీడియో. ఓకేనా?
ఏముండదంట.
ఓకే ఫ్రెండ్స్, ఇగోండి ఇది వచ్చేసి ఇదేమో దేం చేస్తుంది దీంతో?
చికెన్ పకోడీ.
ఓకే, చికెన్ పకోడీ చేస్తా. అంటే కొంచెం మెత్త మెత్త పీసులు, మంచి లెగ్ పీసులు ఎక్కువ ఉన్నాయి, అన్నీ తీసి చికెన్ పకోడీ సగం అంటే 2 kgs తెచ్చిన, కొంచెం తీసిందన్నమాట. మొత్తం 2 kgs తినలేము కదా, అందుకని కొంచెం పకోడీ చేసేస్తుంది. ఇప్పుడే అల్లం వేసింది, మసాలా వేసేసింది, ధనియాల పొడి, అది ధనియాల పొడి, ఇంకో కార్న్ పౌడర్ కూడా తెచ్చిన.
ధనియాల పొడి.
చూడాలి ఎట్లా ఉంటుంది ఈరోజు. ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం
వా, ఫస్ట్ టైం అంట ఫ్రెండ్స్.
మసాలా.
మసాలా వేసేసింది, ఫస్ట్ టైం అంట. కొంచెం మేము కూడా జాగ్రత్తగా తినాలి.
బా నేను ఏం తినకు, నేను నా కొడుకు నా బిడ్డే తింటాను.
ఓకే తినేసేది. మా పసుపు వేసేసింది.
పసుపు. తేజు నేను మంచిగా చేస్తున్నా, చేయను వంట చెప్పు.
మంచిగా చేస్తాం, అది పోతుంది.
ఇంకా మావాడు ఇక మా భార్య నీకు చెప్తాడు, వాళ్ళ మమ్మీని ఇట్లా అమాదాన ఎత్తుతాడు పైకి.
అదిరిపోతుంది.
అమృతం మమ్మీని చెయ్యి, అమృతం మమ్మీని చెయ్యి అని.
అవును, అమృతమే చూసుకో. ఎంత ఉందో, ఎంత ఎంతో ఎంత ఉంది ఇగో, ఎంత చూడు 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 పసుపు ఎంత ఉందో
ఏడుందిరా అమృతం, ఏడుందిరా, ఏడుందిరా అమృతం, ఏడుందిరా, చూపి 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 ఏడం చూపి, అమృతం ఏడం చూపి ఆడ.
కష్టం కష్ట జీవి.
అమృతం అట అమృతం.
కష్టంలో చూడు.
మమ్మీ చెయ్యి అమృతం. ఈడ అన్నది కాక వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తుంది స్కూల్లో. ఇంకా ఇప్పుడే కారం వేసేసింది.
ఉప్పు కారం వేసేసిన.
ఓకే రెండు వేసిందట. ఓకే ఇంకా ఏమేమి వేస్తాం? పౌడరా, కార్న్ పౌడరా? కార్న్ పౌడర్ కొంచెం వేస్తారట్టుంది.
కొంచెం వేస్తారు,
అయినా ఇట్లా కలిపినాక
కలిపినాకనే వేస్తారు, ఇప్పుడే వేస్తారు.
చివరికి వేస్తారు కదా, ఇప్పుడు వేస్తారా? చివర్లకు నూనెలో వేసేటప్పుడు పెట్టుర్రా, నాలుగు చేతులు పెట్టుర్రా, అలా కమ్మకు టేస్ట్గా ఉంటుంది.
నేను గిట్ట కలుపుకోవచ్చా? నువ్వు గిట్ట పెట్టు ఒకటి.
ఇంకా నేను పెడితే ఇక ఏం లేక ముక్కలు ఉండవు ఇలా గిన్నెలో. ఓకే పీసులు
కాదు, నా బర్త్డేకి నేనే వండుకోవాలి, నీ బర్త్డేకి నేనే వండాలి, తేజగాని బర్త్డేకి నేనే వండాలి.
అంతేగా మళ్ళా, అంతేగా మళ్ళా ఉండాలి మళ్ళా.
అందుకని
మీ మ్యారేజ్ రోజు ఏమో నువ్వు వండాలి, బయట నుంచి తెచ్చిర్రు. మా డాడీ కష్టపడి
బయట నుంచి వచ్చినావా? నువ్వు వండలేదు. నువ్వు ఏందది, నువ్వు అన్నీ నువ్వే వండినాక రెడీ చెప్పుకుంటున్నావు.
అప్పుడు చాలా మంది వస్తుందని అది మీ డాడీ సర్ప్రైజ్ చేసిండు. అది
సర్ప్రైజ్ అట్లా ఉంటుంది మనతోటి మళ్ళా.
డాడీ నువ్వు నా రోజు.
రాలే ఏమో. ఈడ మమ్మీ కలుపుతుంది మళ్ళీ, డిస్టర్బ్ అవుతుంది వీడియో. ఉంది ఫస్ట్ టైం చేస్తుంది.
కొంచెం ఆయిల్
కొంచెం ఆయిల్ పోయినా.
మ్యాగ్నెట్ అనమాట ఇది.
ఇది వచ్చేసి మ్యాగ్నెట్ అంటే ఇట్లా రెడ్ కలర్లో ఉంటాయి కానీ కొన్ని ఓ కలర్ వేస్తారు ఆ వాళ్ళు రెస్టారెంట్ వాళ్ళు, వద్దులే మనకు అట్లా ఉంటుంది.
ఫుడ్ కలర్ వేయాలి. వద్దనే ఫుడ్ కలర్ వద్దనే ఒక చాలు.
ఏమొద్దు మనకేమొద్దు చాలా. రైట్ ఓకే చూడండి రెడీ చేస్తుంది. ఫస్ట్ టైం రెడీ చేస్తున్నా కూడా ఎలా ఉంటుందో చూద్దాం.
తేజ అది ఇప్పుడు నా
ఇది గోధుమ పిండి, ఇది అది శనగపిండి.
శనగపిండి.
శనగపిండి కూడా తెచ్చినాం బయట నుంచి.
అది ఇప్పే ఉంది,
ఇంట్లో ఎక్కువ ఉందా? ఎక్కువ ఉందా? అవును, ఆ మా కొంచెం తీసుకుంది అలా నుంచి ఎక్కువ ఉందని
దోచుకుంది.
దోచేసుకుంది మా పిండి.
ఆగు, ఇప్పుడే ఇక మమ్మీ ఏమన్నప్పుడు
అది ఒక స్పూన్ అని అందుకున్నాను.
స్పూన్ అంటే అందుకుపోద్ది. ఇవాళ పని చేయాలి అందరూ,
పెద్దదా చిన్నదా?
ఏమో వదిలే, దీంట్లో తీస్తుంది.
ఇవాళ అందరు పని చేస్తేనే పని అవుతుంది తొందర.
ఓకే,
ఓకే ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడేమొద్దు
ఇవి ఈవినింగ్ చేస్తా.
ఒకటి చేసి పెట్టు ఒకసారి చిన్న.
వద్దు, ఇది నీకు తెలియదు, మ్యాగ్నెట్ మంచిగా అవుతారా, టేస్టీగా అవుతుంది తెలుసా.
మంచి మ్యాగ్నెట్ అయితే
నువ్వు ఈవినింగ్ చేసుకొని తిందాం మనం, మొత్తం పని అయిపోయి కొట్టుకొని సాయంత్రం, ఓకేనా? మన ఫ్రెండ్స్ని అందరిని పిలిపించుకొని తిందాం. అంటే ఫ్రెండ్స్ అంటే ఎవరు లేరులే, మనమే ఫ్రెండ్స్. మన నలుగురమే ఫ్రెండ్స్.
అమ్మమ్మ అమ్మమ్మ
అమ్మమ్మ గిట్ట ఉంది,
అమ్మమ్మ కూడా, మన ఐదుగురమే ఫ్రెండ్స్, ఎవ్వరు వద్దు, సరేనా?
ఇంకా ఉన్నారు.
కేక్ తెచ్చుకుందామా వద్దా?
దత్తన్న నేను తీసుకొచ్చుకుందాం, సాయి తక్కని తెచ్చుకుందాం. చాలా వద్దు, ఎక్కువ వద్దు, మళ్ళీ పీసులు సరిపోవు మళ్ళీ.
లే ఎవరికైతే ఉంది మనకే.
వావ్ బాగుంది కలర్, ఇప్పుడిప్పుడు వస్తుంది, మస్తు అనిపిస్తుంది.
శనగపిండి వేస్తే వస్తుంది.
ఇంకా శనగపిండి వేస్తే మస్తు కలర్ వస్తుంది కదా.
ఫుడ్ కలర్ వేసుకోవాలి ఇక.
వే ఫుడ్ కలర్ వద్దు మనకు, వద్దే వద్దు ఫుడ్ కలర్, ఇట్లా న్యాచురల్గా చాలు,
ఫుడ్ కలర్ ఏమా?
ఏమద్దు. అదంటే అయితే అప్పట్లో ఎట్లా చేసేదో ఏమో, కలర్ గిలర్ వేయకుండా బాగా చేసేది. ఇప్పుడు అంటే అన్నీ రెడీమేడ్, అన్నీ ఫుడ్ కలర్ అండ్
ఇంకానా
చాలు.
ఇంకా వేరే వేరే వేస్తూ ఉంటారు. అలా ఏమేమో ఆయిల్ వచ్చినాయి, కొత్త కొత్త ఆయిల్ వచ్చినాయి. అప్పుడు ఒకటే ఆయిల్, ఏం ఆయిల్?
Palm oil ఏ ఉన్నాయి అప్పుడు వేరుశనగ అవి ఇవి ఉండే కదా.
palm oil. అది ఆయిల్ ఉండే. ఇవి ఏంటంటో నల్లటి తెల్లటి అన్నీ వేస్తారు ఏంటి అవి. ఇంకా అదేదో వేస్తారు కానీ
ఆహా, రెడ్ చిల్లియా? రెడ్
రెడ్ చిల్లీలు అని బ్లాక్ కలర్లో ఉంటుంది ఆయిల్, అదేంటి సోయా సాస్,
సోయా సాస్. అది ఆయిల్ కావు, కచప్లు.
కచ్చప్లా అవన్నీ వేస్తారు ఇప్పుడు ఈ మధ్యలో. అప్పట్లో ఏమి వేయకుండా మస్తు చేసేది. ఓకే, కలపడం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక దీన్ని కొంచెం ఆయిల్ పోస్తామా?
గట్టిగా అయింది చూడు.
కొంచెం ఆయిల్ పోద్దాం, నిజంగానే పీసులు కూడా పట్టుకుంటుంది.
ఇంకా ఎంత గట్టి.
కొంచెం ఆయిల్ పోసేస్తే.
ఒకటి చేసి పెట్టరాదు.
ఓకే, ఎప్పుడైతే కర్రీ చేసుకుంటాం ఇక కర్రీకి ప్రిపరేషన్. ఇక ఇవన్నీ కట్ చేసింది. ఇంకా మసాలా గిసాలు ఇంకా ఇవి అంటే సాయంత్రం చేస్తాం. కలిపి పెట్టింది బాగా మంచిగా అయింది చూడండి. ఫుడ్ కలర్ ఒకటి లేదు ఇందులో, బాగైంది. మీకు సాయంత్రం అయినాక చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకూడదు. అరే ఆయిల్ పోయాలి రా తేజు.
ఇది
వాటర్ అన్నీ తీసుకొని
వాటర్ పోతున్నాయి ఇప్పుడు. ఇటు వచ్చేసి మ్యాగ్నేట్ అయింది, మస్తు అయింది, బాగైంది. ఇట్లా ఆయిల్ చూడండి బాగుంది. ఇప్పుడు ఇక ఫ్రై చేస్తున్నాం. వావ్, చిన్న చిన్న సైడ్లో లెగ్ పీసులు కూడా ఉన్నాయి. లెగ్ పీసులు ఒక 3 ఉన్నాయి. అయితే చిన్న చిన్న వేసి చూస్తుంది, ఎందుకంటే ఫస్ట్ టైం వేస్తుంది కదా, కొంచెం తెలవాలి అని చిన్న చిన్న వేస్తుంది ఫస్ట్ అయితే. ఇది మంచిగా అయిందనుకో ఇక లెగ్ పీస్ వేసేస్తుంది. షూర్.
నువ్వు చేయబెట్టకు నాన్న.
స్మెల్ అయితే బాగా వస్తుంది మంచిగా, ఇదే వస్తుంది గ్రేవీ స్మెల్ బాగా వస్తుంది. ఇక ఫ్రై అయితే ఎలా వస్తుందో చూడాలి.
అన్నీ హోమ్ మేడ్వే కాబట్టి మనం ఇంట్లో తయారు చేసుకున్నాం కదా మసాలా మొత్తం.
అవును, అందుకనే స్మెల్ మంచిగా వస్తుందా.
చాలు
మొత్తం చేస్తుంది కదా మెల్లమెల్లగా.
ఇంకా మొత్తం అయితే ఏమంటే మా అంటే ఒక 3-4 రౌండ్స్ అయితే అంతే, 4 రౌండ్స్లో
ఇంకా 3 అంతే.
చాలు చాలు మమ్మీ, చాలు ఇంకా చాలు.
అయిపోతుంది, ఫినిష్ అయిపోతుంది. చేసిన ఇక చూడండి కలర్ ఏ కలర్ వచ్చిందో, వావ్ రెడ్ కలర్లో, వావ్ బాగున్నాయి కలర్స్ వచ్చేసి కరకరలు ఆడుతుంటుంది పకోడీ. ఇటు వచ్చేసి కర్రీ చేసుకున్నాం, కర్రీ అయిపోయింది కానము.
అయిపోయింది.
ఓకే చికెన్ కర్రీ అయిపోయింది ఆల్రెడీ, బగారా ఒకటే ఉందిగా. మళ్ళీ నైట్ ఏం చేస్తావు?
కొంచెం ఉంది అక్కడ ఉంది అక్కడ.
కొంచెం ఉందా? ఓకే ఇక్కడ ఉంది, కొద్దిగానే ఉంది కర్రీ. అంటే ఫ్రైకి ఎక్కువ తీసినాం, ఇంకా కర్రీకి కొంచెమే తీసినాం. ఇంకా అది అయిపోయినాకి వచ్చింది. ఇంకా ఫ్రై కానీ ఎక్కువ తీసినాం అవి.
తేజగాడు తింటాడు కదా అంటే అయిందా చూడు.
తేజు తింటాడని ఇంకా. కానీ అది ఎందుకంటే లోపల సైడ్ మెత్తగా ఉంటట్టు కొట్టింది కొంచెం. కానీ
ఇది తీద్దామా?
తీసి చూస్తాం ఒకటి, ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్నాము ఎట్లా ఉంటుందో తెలియదు, ఉడుకుతుందా లేదా, లోపల సైడు మెత్తగా ఉంటాయా లేవా తెలియదు. తీసినాక చూద్దాం.